ఈ కుజకేతువుల యొక్క కలయిక వల్ల కలిగే శుభ పరిణామాలు ఏవి ఏర్పడతాయని పరిశీలిస్తే సామాజికంగా ఆధ్యాత్మికత వైపు ప్రజల యొక్క దృష్టి పెరుగుతుంది. ఒకరి ఈ యోగాన్ని విస్ఫోటక యోగం అని కూడా అంటారు. ఈ విస్ఫోటక యోగం నుంచి బయటపడాలంటే ద్వాదశ రాశుల వారు ప్రతి ఒక్కరు కూడా ఆరాధించాల్సింది ఏంటంటే కేతువుకు అధిపతి అయిన విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడము, కొబ్బరి నూనెతో ప్రతిరోజు దీపారాధన చేయడము, అలాగే కుజగ్రహానికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి గారి లక్ష్మీనరసింహస్వామిని ఆరాధన చేయడం వల్ల కొంత ఇబ్బందులు, ఈ ప్రమాదాలు రాకుండా కాపాడగలుగుతారు. అలాగే ఆధ్యాత్మికంగా కూడా ప్రజలు దేవభక్తి ఈ సమయంలో పెరుగుతుంది కాబట్టి ఎక్కువగా విఘ్నేశ్వరుడిని, లక్ష్మీ నరసింహస్వామిని కానీ మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడము, ఆ ఆలయాల్లో అభిషేకాలు చేసుకోవడము వల్ల కూడా కొంత ఉపశమనం లభిస్తుంది. ఇకపోతే ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో పరిశీలిద్దాం. ఈ ద్వాదశ రాశుల్లో కూడా అన్ని రాశుల వారికి ప్రతికూల పరిస్థితులు లేకపోయినా కొన్ని రాశుల వారికి మాత్రమే కొంత అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు పరిశీలిస్తే, ఇక మేషరాశి వారి గురించి పరిశీలిస్తే కుజుడు మేషరాశి వారికి పంచమ స్థానంలో స్థితి పొందడం వల్ల శాస్త్రవచనం ప్రకారము దేహజాడ్యంచ సంతాప కాలత్రికమ భోజనం దురితం కర్మ లాభశ్చ భౌమే పంచమ సంస్థితే అని శాస్త్రవచనం. అనగా కుజుడు పంచమ స్థానంలో ఉన్నప్పుడు అనారోగ్యాన్ని ఇస్తాడు, విచారాన్ని కలిగిస్తాడు, అకాల భోజనం, సమయానికి భోజనం చేయలేడు, పాపకార్యాలు చేయిస్తాడు, మొదలగు ఫలితాలు ఇస్తాడనమాట. ఈ రకంగా చేయడం అనేది ముఖ్యంగా మేషరాశి వారికి ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉంటారో వారికి ప్రేమ వ్యవహారాల్లో విరక్తి ఏర్పడి విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పిల్లల మీద కోపం ఉంటుంది తల్లిదండ్రులకు. ఇక పిల్లలు కూడా ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేయడము, కోపం ప్రదర్శించడము, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ఉండడం లాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ముఖ్యంగా మేషరాశి వారు పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన, అనవసరంగా ఎక్కువగా వారి మీద అతి క్రమశిక్షణను పాటించే పద్ధతులు పాటిస్తే వాళ్ళు ఇంటి నుంచి పారిపోవడం కానీ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వాళ్ళను కౌన్సిలింగ్ చేయడం, బిహేవ్ చేయడం మంచిది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉండే వాళ్ళు కూడా విడిపోవాలనే ఆలోచనతో ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్కు, విపరీత ధోరణులకు వెళ్తారు కాబట్టి కొంచెం ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది. ఇక కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఈ అజీర్తికి సంబంధించి.